టెక్కలిలో ఇసుక పోస్తే రాలనంత జనం. ఎంపీ రామ్మోహన్ నాయుడు ఎన్నికల శంఖారావం ర్యాలీ. కళింగ కోమట్లను ఓబీసీలో చేర్చే బాధ్యత నాది. టెక్కలిలో వైద్య కళాశాల నిర్మిస్తాం. ర్యాలీలో ప్రత్యేక ఆకర్షణగా అచ్చెన్న తనయుడు కింజారపు కృష్ణమోహన్. ఎంపీని గజమాలతో సత్కరించిన పోలవరం సర్పంచ్ గురువెల్లి బాలకృష్ణ, మాజీ ఎంపీటీసీ మామిడి రాము. శ్రీకాకుళం జిల్లా టెక్కలి పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల శంఖారావ ర్యాలీ శనివారం సాయంత్రం అశేష జనవాహిని మధ్య కన్నుల పండుగగా సాగింది. ఇసుక పోస్తే రాలనంత జనంతో టెక్కలి కిక్కిరిసిపోయింది. చేరివీధి కిల్లిపోలమ్మ అమ్మవారి ఆలయం నుంచి తప్పెటగుళ్ల ఆటలు, యువతీ యువకుల సయ్యాటల మధ్య ప్రారంభమైన ఎన్నికల శంఖారావ ర్యాలీ అంబేద్కర్ జంక్షన్ వరకు సాగింది. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కింజారపు అచ్చెన్నాయుడు తనయుడు కింజారపు కృష్ణమోహన్ ర్యాలీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అడుగడుగునా మహిళలు ఎంపీ రామ్మోహన్ నాయుడుకు హారతులిచ్చి ఆశీర్వచనములు పలుకుతూ ఆయనతో తాము పడుతున్న కష్టాల గురించి వివరించడంతో ఈ ర్యాలీ అంబేద్కర్ జంక్షన్కి వచ్చేసరికి చీకటి పడింది. పోలవరం మాజీ సర్పంచ్ గురువెల్లి బాలకృష్ణ, మాజీ ఎంపీటీసీ మామిడి రాము ఎంపీ రామ్మోహన్ నాయుడుకు క్రేన్ సాయంతో గజమాలతో సత్కరించారు. ఎంపీ రామ్మోహన్ నాయుడు ర్యాలీని ఉద్దేశించి ప్రచార రథంపై నుంచి మాట్లాడుతూ వచ్చే ఎన్నికలు ధర్మానికి, అధర్మానికి, న్యాయానికి, అన్యాయానికి మధ్య జరుగుతున్న మహా సంగ్రామంగా అభివర్ణించారు. సైకో ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, అరెస్టులు, పోలీస్ స్టేషన్లు ప్రజలకు సర్వసాధారణమైపోయాయని విమర్శించారు. ఇటువంటి సైకో పాలన పోవాలంటే సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం పార్టీకి అఖండ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో వ్యాపారస్తులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తూ వైసీపీ నాయకుల పెళ్లి రోజు, పుట్టినరోజు వేడుకలకు చందాలు వసూలు చేస్తూ ఇవ్వని వాళ్ళపై అనవసరపు కేసులు పెట్టి వేధిస్తూ నరకం చూపారని దుమ్మెత్తిపోశారు. ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అచ్చెన్నాయుడును అకారణంగా నిందిస్తూ పైశాచికం ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అచ్చెన్నాయుడును అకారణంగా నిందిస్తూ పైశాచికం ప్రదర్శిస్తున్నాడని, రానున్న ఎన్నికల్లో ఓడిపోతామని ముందే ఊహించి పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నాడని దుయ్యబట్టారు. ఎన్నికల కమిషన్ వాలంటీర్లపై చర్యలు తీసుకుంటే దానిని చంద్రబాబే చేయించాడని, అతనిపై నిందలు వేయడం సిగ్గుచేటని అన్నారు. చిన్నాన్నను చంపిన హంతకులకు ఎలక్షన్లో పోటీ చేయించడం ఇదెక్కడి న్యాయమని ప్రశ్నించారు.
మీ వంటి జనవాహిని కింజారపు కుటుంబానికి అండగా ఉండగా జగన్మోహన్ రెడ్డి మా కింజారపు కుటుంబాన్ని టచ్ చేయగలడా అంటూ హర్షధ్వానాల మధ్య ధీమా వ్యక్తం చేశారు. టెక్కలిలో వైద్య కళాశాలను నిర్మించి టెక్కలి రుణం తీర్చుకుంటామని ప్రకటించారు. కళింగ కోమట్ల విషయమై మాట్లాడుతూ జిల్లాలో వారు ఆర్థికంగా చితికిపోయి ఉన్నారని, రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రచారంలో వారికి చంద్రబాబు నాయుడు వెనుకబడిన కులాల జాబితాలో చేర్పిస్తానని మాటిచ్చారని, అధికారంలో వచ్చిన వంద రోజుల్లోనే ఆ మాట నిలబెట్టుకున్నారని, అంతేకాకుండా బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు మంజూరు చేసి వారి ఆర్థిక అభివృద్ధికి ఊతమిచ్చారని, దాంతో కళింగ కోమట్లు పిల్లలు డాక్టర్లుగాను ఇంజనీర్లుగాను ప్రస్తుతం పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తుండడం టీడీపీ ఘనతేనని నొక్కి చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయ్ డంకా మోగిస్తుందని చెప్తూ వెనువెంటనే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అవసరమైతే కేంద్రాన్ని కదిలించి వారికి ఓబీసీ జాబితాలో చేర్చుతామని మాటిచ్చారు. ఈ ర్యాలీలో తెలుగుదేశం పార్టీ టెక్కలి, నందిగాం, సంతబొమ్మాలి మండలాల అధ్యక్షులు బాగాది శేషగిరిరావు, పినకాన అజయ్ కుమార్, జీరు భీమారావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు, టీడీపీ పట్టణ అధ్యక్షులు కోళ్ల లవకుమార్, మండల తెలుగు యువత అధ్యక్షులు కోళ్ల కామేష్, మాజీ ఎంపీపీలు మట్టా సుందరమ్మ, పురుషోత్తం, వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు, తర్రా రామకృష్ణ, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ రెయ్యి ప్రీతీష్, దల్లి ప్రసాద్, కోరాడ రాంప్రసాద్ తో పాటు టెక్కలి నియోజకవర్గ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆహ్వానించిన సీనన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అన్నయ్య. Thank you so much.
విచ్చేసినటువంటి మీడియా పాత్రికేయులకు, అలాగే అందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా, నా తోటి కళాకారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేము ఆర్టిస్టులుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి టీవీ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా పల్సర్ బైక్ సాంగ్ చేసిన తర్వాత దాన్ని మరింత జనాలకి దగ్గరగా చేసింది మాత్రం మీ మీడియా మిత్రులే, పాత్రికేయులే. అందులో ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో మా శ్రీనుమాయ గారు అని చెప్పుకోవచ్చు. తన కుటుంబ సభ్యుడని ఏమో మరి నాకు తెలీదు, ఎవరికైనా ఏ కష్టం వచ్చినా సరే కళాకారుడు అనేవాడు కాదు, ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఆయన రాత్రి ఏ టైంలో ఫోన్ చేసినా నేనున్నాను మాయ గారు, ఏమైంది ఏంటి ప్రాబ్లం అని అడగడం. అలాగే మా కళాకారులకి ఎంతోమందికి ఆయన వంతు సహకారాలు సహాయం కూడా అందించారు. ఎంతోమంది పేద కుటుంబాలు ఆయన దగ్గరికి వెళ్ళి చాలా అభిమానం పొందారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి సహాయం. అలాగే పాత్రికేయులందరికీ కూడా ఈరోజు మేము ఈ స్థాయిలో నిల్చున్నాము అని అంటే అది ప్రజలకి దగ్గరగా చేరువ చేసింది పాత్రికేయులు. మా విజయంలో సగభాగం మీరే, మీరు లేకపోతే ఈరోజు మేము లేము. Thank you very much. మరి.
చేసే దిశలో ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఆ విషయంలో చెప్పాలంటే గంటల శ్రీనుబాబు గారికి ఒకసారి క్లాప్స్ ఇవ్వాలి. ఎందుకంటే చాలా సంవత్సరాలుగా పాత్రికేయుల పక్షాన మరి మన అందరి కులదైవం అని చెప్పచ్చు విశాఖపట్నానికి సంబంధించినంత వరకు నరసింహస్వామి దేవస్థానానికి పాలక మండలి సభ్యులుగా ఉండడం, మరి జాతీయ స్థాయిలో పాత్రికేయుల పక్షాన జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండడం, మరి వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంకి మాజీ అధ్యక్షుడిగా విశిష్టమైన సేవలు అందించి ఇంకా ఇప్పుడున్నటువంటి దానికి కూడా ఆయన అడుగు అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇంకొక పెద్దలు నారాయణ గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్టింగ్ అసోసియేషన్ వారు సంయుక్తంగా ప్రెస్ క్లబ్ ప్లస్ వారి కుటుంబ సభ్యుల సమక్షంలో కళాకారుల సన్మానం చేయడం, అందులో విశాఖపట్నం కళాకారులుగా నన్ను గుర్తించి నాకు ఇంత గౌరవ పురస్కారం ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం.
మొదటిసారిగా గెలిచాడు ఈ టెక్కలి నియోజకవర్గం నుంచి అసెంబ్లీగా అచ్చెన్నాయుడు గారికి ఒక అవకాశం వస్తే స్వర్ణయుగం తీసుకొని వచ్చాడు. ఇక్కడ టెక్కలిలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, ఉన్నవాడికి, లేనివాడికి, పేదవాడికి, ఏ కులం వాడికి, ఏ వీధి వాడికైనా తెలియజేసుకుంటున్నాను, రెండు వేల పద్నాలుగుకి ముందు టెక్కలి ఏ రకంగా ఉండింది, రెండు వేల పద్నాలుగు తర్వాత ఏ రకంగా ఉన్నదన్నది గుండెల మీద చెయ్య వేసుకొని ఆత్మ సాక్షిగా ఒక్కసారి మీరందరూ కూడా తెలుసుకోండి. ఐదు సంవత్సరాలు ఈ అంబేద్కర్ జంక్షన్ నుంచే తెలియజేస్తున్న అష్ట దిక్పాలకుల్లో ఏ దిక్కు ఇక్కడ నుంచి చూసినా సరే ప్రతి దిక్కులో అచ్చెన్నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలు తప్ప మరొక పార్టీ, మరొక నాయకుడు చేసినటువంటి ఒక్క కార్యక్రమం కూడా దొరకదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనకెనక ఉన్నటువంటి ఇక్కడ సిఐ ఆఫీస్ నుంచి ఇప్పుడే దారి పొడవునా వచ్చాం. మన చేరి వీధి ఏ రకంగా ఉండేది, ఒక ఆటో అటు నుంచి వచ్చి ఒక ఆటో ఇటు నుంచి వస్తేనే ఉక్కిరి బిక్కిరి అయిపోయినటువంటి చేరి వీధిలో ఈ రోజు క్రేన్లు మూవ్ అవుతున్నాయి, చైతన్య రథాలు కదులుతున్నాయి, వేలాది మంది జనం ఈ రోజు నడుస్తున్నారనంటే దానికి కారణం అచ్చెన్నాయుడు గారు చేసిన అభివృద్ధి. అలాగే మనకి జగతిమెట్ట నుంచి మళ్ళీ కొత్త హైవే వరకు ఉన్నటువంటి మెయిన్ రోడ్డుని నాలుగు లేన్లుగా తయారు చేసి ఏ పట్టణంలోనైనా ఎయిర్పోర్ట్కు ఉండేటటువంటి రోడ్డుని టెక్కలి మెయిన్ రోడ్డుగా తీసుకొని వచ్చి లైట్ సెట్టింగ్లు పెట్టి మొక్కలు నాటి అంత అందంగా తయారు చేసినటువంటి గనుడు ఎవరు? మన అచ్చెన్నాయుడు గారు అని తెలియజేస్తున్నాను. ఈ రోజు అదే రోడ్డులో ఒక్క మొక్కకైనా నీళ్లు పోసే నాదుడు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి మీరందరూ కూడా గమనించండి. ఆఖరికి ఇటు పక్కకు చూద్దాం, ఇందిరాగాంధీ బొమ్మ వరకు కూడా రోడ్డు వెడల్పు చేసి అందంగా తయారు చేసి ఈ రోడ్డును కూడా మనం డెవలప్ చేసినటువంటి నాయకుడు అచ్చెన్నాయుడు గారు అని తెలియజేసుకుంటున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే సవా లక్ష కార్యక్రమాలు ఇక్కడ తాగునీటి కోసం రెండు వేల పద్నాలుగుకి ముందు అలమటిస్తున్నటువంటి ప్రజలు వేసవి కాలం వస్తే గుక్కెడు నీళ్లు కూడా దొరికేటటువంటి పరిస్థితి లేని టెక్కలికి స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారి పేరు మీద రక్షిత తాగునీటి పథకాన్ని తీసుకొని వచ్చి ప్రతి వాటికి కూడా నీళ్లు ఇచ్చినటువంటి అపర భగీరథుడు అచ్చెన్నాయుడు గారిని గుర్తు చేస్తున్నారు. ఆ వాటర్ స్కీము ఈ రోజు ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం మెయింటెనెన్స్ కూడా లోన్లు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఉంటే నీటి కోసం ఎంత ఇబ్బందులు మళ్ళీ టెక్కలు పడుతున్నారో మీరందరూ కూడా గమనిస్తున్నారు. మళ్ళీ ఇదే గడ్డ మీద నుంచి హామీ ఇస్తున్నా, అచ్చెన్నాయుడు గారి తరపున చెప్తున్నా, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మేమే రాబోతున్నాం. టెక్కలికి ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చి త్రాగునీరు సమస్య శాశ్వతంగా తీర్చే బాధ్యత నేను అచ్చెన్నాయుడు గారు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక ఇల్లు కట్టడానికి విషయానికి వస్తే టెక్కల్లో ఎంతో మంది పేదవాళ్ళు, రోజు కూలీగా బతుకుతున్నటువంటి వాళ్ళు, ఇల్లులు లేవు వాళ్ళకి. రెండు వేల పద్నాలుగులో అచ్చెన్నాయుడు గారు వస్తే రెండు సెంట్లు భూములు ఇచ్చి ప్రభుత్వం నుంచి డబ్బులు కట్టించి ఎంతో మంది వేలాది మందికి ఇల్లులు కట్టించినటువంటి నాయకుడు కూడా మన అచ్చెన్నాయుడు గారని తెలియజేస్తున్నాను. ఆ రోజు హుదూదు ద్వారా మన టెక్కలిలో చక్కనటువంటి ఇల్లులు కట్టించి ఆ రోజు అందరికీ కూడా మన పేదవాళ్ళకి ఇద్దామని అనుకుంటే ఎన్నికల్లో మనం చేయలేకపోయాం. ఎన్నికల తర్వాత ప్రభుత్వం మారింది. ఇప్పుడు వచ్చినటువంటి నాయకులు వాళ్ళ అనుచరులకిచ్చి ఏ రకంగా అమ్ముకున్నారో కూడా టెక్కలి ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క పేదవాడికైనా ఈ వైఎస్ఆర్ పార్టీలో ఒక్క పేదవాడికైనా సక్రమంగా ఇల్లు దక్కిందా అనేది ఇక్కడ ఈ సెంటర్ నుంచే ప్రశ్నిస్తున్నారు. ఎవరికి కూడా లేదు. పేదవాళ్ళకి ఇద్దామన్న ఆలోచన మనది, కానీ సొంత లబ్ధి కోసం అమ్ముకున్నటువంటి పరిస్థితి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా తెలియజేస్తున్నాను. ఇక హాస్పిటల్ తాలూకా సమస్య, టెక్కలిలో హాస్పిటల్ ఉందనేది కూడా చాలా మంది మర్చిపోయారు. చిన్న గాయం తగిలినా సరే కారు వేసుకుని శ్రీకాకుళం వెళ్ళేవారు. అటువంటిది టెక్కలి హాస్పిటల్ని జిల్లా హాస్పిటల్గా తయారు చేసి అదనంగా బిల్డింగులు తెచ్చి ప్రతి డాక్టరు టైంకి ఉండే విధంగా చూసినటువంటి నాయకుడు ఆ రోజు మంత్రిగా అచ్చెన్నాయుడు గారని తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల్లో కూడా టెక్కలి మీద తరగనటువంటి ప్రేమ అచ్చెన్నాయుడు గారికి ఉంది కాబట్టి కోవిడ్ తర్వాత ఆక్సిజన్ ప్లాంట్ను కూడా మన టెక్కలి హాస్పిటల్లో పెడితే కనీసం దానికి శంకుస్థాపన చేయడానికి కూడా మనసు రాకుండా ఈ దుర్మార్గులు అందరూ కూడా అడ్డుకున్నారన్న విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇంకా భవిష్యత్తులో టెక్కలి ప్రజానికానికి హామీ ఇస్తున్నాం, మళ్ళీ అంగరంగ వైభవంగా హాస్పిటల్ వ్యవస్థనంతా కూడా తయారు చేయడమే కాదు, మొన్ననే చంద్రన్న వచ్చినప్పుడు హామీ తీసుకున్నాం. ఏంటది? మెడికల్ కాలేజ్ కూడా టెక్కలికి తీసుకొని రాబోతున్నాం. అది మా కింజరాపు కుటుంబం తాలూకా హామీ అన్నది కూడా టెక్కలి ప్రజానికానికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాగే పార్కుల విషయానికి వస్తే మనం నిర్మించాం పార్కులు. ఎందుకని టెక్కలి ప్రజలు రోజంతా కష్టపడుతున్నారు, ఎంతో మంది ఆడపడుచులున్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారు. సాయంత్రం వచ్చేసరికి సేద తీర్చుకోవడానికి పట్టణాల్లాగా మన టెక్కలిలో కూడా మంచి పార్కులు ఉండాలని లక్షల ఖర్చు పెట్టి పార్కులు తయారు చేశాం. ఎక్కడెక్కడ నుంచో చెట్టులు కూడా బయట ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి నాటాం. ఈ రోజు ఆ పార్కులు చూస్తే అది పార్కా చెత్త కుప్ప అన్నట్టుగా ఉందనంటే వైఎస్ఆర్ తాలూకా పరిపాలన ఎంత దుర్మార్గంగా ఉందో, దౌర్భాగ్యంగా ఉందో తెలుసుకోవాల్సినటువంటి అవసరం టెక్కలి ప్రజలకు అందరికీ కూడా ఉందని తెలియజేస్తున్నాను. అందుకనే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మళ్ళీ మీరందరూ కూడా అవకాశం ఇవ్వండి. చంద్రబాబు నాయుడు గారి తాలూకా సహకారంతో అచ్చెన్నాయుడు గారు నేను ఒకరు ఎమ్మెల్యేగా గెలిపించి ఒకరు ఎంపీగా గెలిపిస్తే టెక్కలి నియోజకవర్గంలో అభివృద్ధి ఏ రకంగా చేస్తామనంటే శ్రీకాకుళం జిల్లాలో హెడ్ క్వార్టర్ శ్రీకాకుళమా లేక టెక్కలా అని తలగా అందరూ కనుక్కునే విధంగా టెక్కల్ని అభివృద్ధి చేయడానికి నేను అచ్చెన్నాయుడు గారు మీ అందరికీ అండగా ఉంటామన్నది కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వర్గం అత్యధికంగా కళింగ వయసులు ఉన్నారు. గుర్తుందా సోదరులారా? పది సంవత్సరాల క్రితం చిన్న వయసు నాది, ఎర్రన్నాయుడు గారు చనిపోయినటువంటి మొట్టమొదటి రోజుల్లో సైకిల్ ఎక్కాను నేనే. జిల్లా అంతా కూడా తిరిగాను. జిల్లాలో ఊపు తీసుకొని రావాలని చిన్నవాడినైనా సరే సైకిల్ ఎక్కి జిల్లా అంతా తిరుగుతూ ఇదే టెక్కలి ఇదే సెంటర్కి వచ్చిన తర్వాత మా కళింగ వయసు సోదరులందరికీ కూడా చూసి వాళ్ళకున్నటువంటి సమస్య బీసీలు చెయ్యండి అయ్యా అని చెప్పి ఆర్తనాదాలు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలకి ఎన్నో ముఖ్యమంత్రులకి పెట్టుకుంటే ఆ రోజు వచ్చినటువంటి మేము మేము మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే వంద రోజుల్లోనే బీసీలు చేస్తామని హామీ ఇచ్చి హామీని నిలబెట్టుకున్నటువంటి నాయకులు కూడా నేను అత్యంతగా మీ అందరి కోసం పోరాటం చేస్తున్నాను. శ్రీకాకుళం తాలూకా వాణి ఏ రకంగా ఉంటుందో భారతదేశం మొత్తం కూడా మన వైపు చూసే విధంగా జిల్లా తాలూకా సమస్యలు, రాష్ట్రం తాలూకా సమస్యలు, దేశం తాలూకా సమస్యలు, ప్రధానమంత్రి ఉన్నా, ప్రతిపక్షం ఉన్నా, మోదీ ఉన్నా, సోనియా గాంధీ గారు ఉన్నా, ఎవరు ఉన్నా సరే అందరి సమక్షంలో మన తెలుగు వాడి తాలూకా పౌరుషం ఏ రకంగా ఉంటుందో గట్టిగా వినిపించి మనం అందరం కూడా పోరాటం చేస్తున్నాం. రేపు అదే పార్లమెంటులో అదే మోదీ గారి తాలూకా ఆశీర్వాదం, ఆయన తాలూకా సహకారం మన రాష్ట్రం మీద ఉండబోతుంది, మన తెలుగు ప్రజల మీద ఉండబోతుంది. అలాంటి సందర్భంలో మనం ముందుండి కేంద్రం నుంచి ఏ నిధులు వచ్చినా సరే మన శ్రీకాకుళానికే మనం తీసుకొని రావాలనంటే మళ్ళీ నాకు మీరందరూ కూడా ఆశీర్వదించి పార్లమెంటుకి మూడోసారి మీరందరూ కూడా మంచి మెజారిటీతో పంపించాలని టెక్కలి ప్రజానికానికి అందరికీ తెలియజేస్తున్నా. మనం హైవేలు డెవలప్ చేసుకున్నాం, రైల్వేస్ డెవలప్ చేసుకున్నాం. టెక్కలి లాంటి స్టేషన్ బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి స్టేషన్, గజపతి రాజుల దగ్గర ఉపయోగించుకున్నటువంటి స్టేషన్, దాన్ని కూడా ప్లాట్ఫామ్ హైటు మన ఆధ్వర్యంలోనే ఆ కార్యక్రమాలు కూడా మనం చేశాం. అలాగే ఎన్నో కార్యక్రమాలకి మనం కేంద్రంతో మాట్లాడి మనం శ్రీకారం చుట్టాం. కానీ ఐదు సంవత్సరాల్లో మనం ఎంత కష్టపడినా ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఒక్క పైసా కూడా కేంద్రం వచ్చినటువంటిది సద్వినియోగం చేసుకునేటటువంటి అవకాశం కల్పించలేదు. అందుకనే ఆలోచించాం, కేవలం చంద్రబాబు నాయుడు గారే కాదు, కేవలం పవన్ కళ్యాణ్ గారే కాదు, మన ఇద్దరితో పాటు మోదీ గారి తాలూకా సహకారం కూడా మన రాష్ట్రానికి ఉంటే రేపు భవిష్యత్తులో ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి గ్రామం కూడా ఆయన తాలూకా ఆశీర్వాదంతో మనం అందరం కూడా డెవలప్ చేసుకోవాలని త్రిమూర్తుల్లాగా మూడు పార్టీలు కూడా కలిసి వచ్చాయి. అవే తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఇక పవన్ కళ్యాణ్ గారి తాలూకా విషయం మీ అందరికీ కూడా చెప్పనక్కర్లా. ఆయనకి కోపం వస్తే ఏ రకంగా తాటి తీస్తాడా అనేది ప్రతిరోజు మనం చూస్తూనే వస్తున్నాం. ఆయన కూడా ఈరోజు చాలా త్యాగం చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఏదో విభేదాలతో వేరేగా పోరాటం చేసినా రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులు చూసి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నష్టాన్ని చూసి మనకు మనం రాజకీయం చేసి కొట్టుకోవడం కాదు, రాష్ట్ర భవిష్యత్తును మనం కాపాడుకోవాలి. సరే, రాజకీయాల తర్వాత, పార్టీ తర్వాత, మన క్యాండిడేట్స్ తర్వాత ముందు మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి వైసీపీ వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చీలకుండా చేయాలి. అతల పాతాళంలోకి వైసీపీని పార్టీని తొక్కివేయాలని మూడు పార్టీల్ని కలిపి ఒక తాటి మీదకి తెచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. పెద్ద పెద్ద నాయకులు, రాష్ట్రాన్ని ఏలే నాయకులు, లక్షల మంది అభిమానించే నాయకులు వాళ్ళే అణిగి మునిగి తగ్గి ఉన్నారనంటే మనం అందరం కార్యకర్తలుగా ఏ రకంగా కలిసి పోరాటం చేయాలనేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు మనమందరం కూడా దూరదృష్టితో మన నాయకులు మనకిచ్చినటువంటి ఆ గౌరవం, నమ్మకంతో మనమందరం కలిసి పని చేయాలనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. టెక్కలి మీద అయితే సంపూర్ణమైనటువంటి నమ్మకం వచ్చింది. ఇదే నమ్మకంతో మీరందరూ కూడా పనిచేయండి. ముప్పై ఏడు రోజులు ఉన్నాయి.